Hello friends, welcome back to our channel. Bangladesh మాజీ ప్రధాని షేక్ హసీనా ప్రభుత్వం పడిపోయిన తర్వాత బంగ్లాదేశ్ పాకిస్తాన్ దగ్గరయ్యాయి. పాకిస్తాన్ బంగ్లాదేశ్ మధ్య సైనిక సహకారం పెరిగిందని అంటున్నారు. కానీ పాకిస్తాన్ మాత్రం మోసం చేసే బుద్ధిని మార్చుకోవడం లేదు. పాకిస్తాన్ నౌకాదళానికి చెందిన పిఎన్ఎస్ అస్లాట్ విషయంలో ఇదే జరుగుతోంది. పిఎన్ఎస్ అస్లాట్ మూడు వేల టన్నుల గైడెడ్ మిసైల్ ఫ్రిగేట్. ఇది దాదాపు పదేళ్ల క్రితం సేవలో చేరింది. కొన్ని కొత్త స్నేహంలో భాగంగా అస్లాట్ బంగ్లాదేశ్ ఓడరేవుకు వస్తుందని పాకిస్తాన్ బంగ్లాదేశ్కు మాట ఇచ్చింది. ఇది మార్చి రెండు వేల ఇరవై ఐదులో బంగ్లాదేశ్లోని చిట్టగాంగ్కు చేరుకుంటుంది. బంగ్లాదేశ్ నౌకాదళానికి చెందిన ఓ ఫ్రిగేట్ పదేళ్ల తర్వాత పాకిస్తాన్ నౌకాదళ విన్యాసాల్లో పాల్గొన్న సమయంలో ఈ విషయం చెప్పారు. అస్లాట్ బంగ్లాదేశ్ పర్యటన చాలా ముఖ్యం. దాదాపు ఇరవై ఏళ్ల తర్వాత పాకిస్తాన్ యుద్ధ నౌక ఇక్కడకు రానుంది. కానీ అస్లాట్ మాత్రం బంగ్లాదేశ్కు వెళ్ళలేదు. అస్లాట్ ఇండోనేషియాకు వెళ్ళింది. తిరిగి కరాచీకి వస్తుండగా చిట్టగాంగ్ వెళ్లాల్సి ఉంది. కానీ అలా జరగలేదు. దీనికి ఎలాంటి కారణం కూడా చెప్పలేదు. నౌకకు ఎలాంటి సాంకేతిక సమస్య కూడా రాలేదు. ఇండోనేషియా వెళ్లే సమయంలో అస్లాట్ కొలంబో వెళ్ళింది. అక్కడ మూడు రోజులు ఆగి ఫిబ్రవరి నాలుగున బయలుదేరింది. తిరిగి వస్తుండగా చిట్టగాంగ్కు బదులు శ్రీలంకకు వెళ్ళింది. మార్చ్ ఐదున ఒక రోజు అక్కడ ఉంది. ఆ తర్వాత మాల్దీవుల రాజధాని మాలే వెళ్లి తిరిగి పాకిస్తాన్కు బయలుదేరింది. ఈ యుద్ధ నౌక చాలా ఓడరేవుల్లో ఆగింది. కానీ బంగ్లాదేశ్కు మాత్రం వెళ్ళలేదు. అస్లాట్ బంగ్లాదేశ్కు వెళ్ళకపోవడం వల్ల పాకిస్తాన్తో సంబంధాలను మెరుగుపరుచుకోవాలని అనుకుంటున్న బంగ్లాదేశ్కు చెందిన కొందరు నిరాశ చెందుతారు. ప్రస్తుతం బంగ్లాదేశ్లోని అధికారం కొందరి చేతుల్లోనే ఉంది. పాకిస్తాన్ సైన్యం లక్షలాది మంది బంగ్లాదేశీలను చంపిన పంతొమ్మిది వందల డెబ్బై ఒకటి నాటి విషయాలను వీళ్లు మరిచిపోయారు. మరోవైపు ప్రధాని నరేంద్ర మోదీ, బంగ్లాదేశ్ తాత్కాలిక ప్రభుత్వ ముఖ్య సలహాదారు మహమ్మద్ యూనస్ బ్యాంకాక్లో కలిశారు. ఈ సమయంలో బంగ్లాదేశ్లో హిందువుల భద్రత గురించి చర్చించారు. అయినప్పటికీ బంగ్లాదేశ్లో భారత్కు వ్యతిరేకంగా కొన్ని సంకేతాలు కనిపిస్తున్నాయి. ఇదిలా ఉంటే బంగ్లాదేశ్ తాత్కాలిక సారథి మహమ్మద్ యూనస్ తన పట్టు నిలుపుకునేందుకు అన్ని ప్రయత్నాలు చేస్తున్నారు. ముఖ్యంగా మాజీ ప్రధాని షేక్ హసీనా నేతృత్వంలోని అవామీ లీగ్ అనుపానులు లేకుండా చేసేందుకు ప్రయత్నిస్తున్నారు. దీనికి గాను పాకిస్తాన్ ఆర్మీ, ముఖ్యంగా ఐఎస్ఐ సహకారం తీసుకుంటున్నారు. దీనిలో భాగంగా లేటెస్ట్గా బంగ్లాదేశ్ ఆర్మీని తన కంట్రోల్లోకి తెచ్చుకునేందుకు యూనస్ శతవిధాలుగా ప్రయత్నిస్తున్నారు. ఏకంగా ఆర్మీ చీఫ్ను టార్గెట్ చేస్తూ కీలక పరిణామాలు చోటు చేసుకుంటున్నాయి. నమ్మకస్తుడిగా ఉన్న ఆర్మీ చీఫ్ జనరల్ వకారు జమాన్ని ఆ పదవి నుంచి దించేందుకు పాకిస్తాన్ ఐఎస్ఐ, అక్కడి మతోన్మాద సంస్థలు ప్రయత్నాలు మొదలుపెట్టినట్టు తెలుస్తోంది. ఆర్మీ చీఫ్ రష్యా పర్యటనలో ఉండగా అతని మద్దతుదారులైన ఆర్మీ అధికారులను హౌస్ అరెస్ట్ చేశారు. ఆర్మీ చీఫ్ వకారు జమాన్ మద్దతుదారులను టచ్ చేశారంటే నేరుగా ఆయననే సవాల్ చేసినట్లే అని చెప్పొచ్చు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.